Hi, this is Ramu. Welcome back to my channel. Friends, గడప డిజైన్స్ ఎలా వేయాలనేది ఈ వీడియోలో మీకు బేసిక్స్ చూపించబోతున్నానండి. చాలా వరకు గడప డిజైన్ కోసం చాలా ఇబ్బంది పడుతుంటారు. వాళ్ళేమో చాలా దూరంలో ఉంటారు, ఎవరికి ఫోన్ చేసినా కానీ రారు టైంకు. సో మీ గడపకు మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఫ్లవర్ డిజైన్ బ్రష్తో సహా కలర్స్తో సహా ఈ వీడియోలో మీకు క్లారిటీ ఇస్తున్నా. సో మరి లేట్ చేయకుండా అయితే వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాం. ఫ్రెండ్స్, ముందుగా అయితే నేను ఒక వైట్ ఒక red colour, one side white one side red ఈ విధంగా అప్లై చేసుకోవాలండి బ్రష్కు. సో నేను ఏ విధంగా బ్రష్ స్ట్రోక్ ఇస్తున్నానో మీరు కూడా ఆ విధంగా ప్రాక్టీస్ చేయండి. సో సింప్లీ ఫ్రెండ్స్, అంతే. చాలా అంటే చాలా సింపుల్ ఫ్రెండ్స్. బ్రష్ నెంబర్ వచ్చేసి 8, 9, 10 ఫ్లాట్ బ్రష్ అండి, స్మూత్ ఎయిర్. సో మీరు పెయింట్ షాపులో అడిగితే వాళ్ళు ఇచ్చేస్తారండి. 10 నెంబర్ కానీ 9 నెంబర్ కానీ ఫ్లాట్ బ్రష్ అనండి. సో మీకు ఇష్టం వచ్చిన ఫ్లవర్స్ వేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి ఎంతో సింపుల్గా, అంతే. One side white one side red కానీ పింక్ కానీ బ్లూ కానీ మీకు నచ్చిన ఫ్లవరు
ఏదైనా వేసుకోవచ్చు.
ఏదైనా. వీడియో అయితే చూసారు కదా. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేసి కామెంట్ చేసి వీడియో అయితే షేర్ చేయండి. Thank you, thank you very much.